నమస్తే అండి, Godavari Dosth యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ రమేష్ అండి, bhimavaram నుండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ అందమైన బిల్డింగు, సెకండ్ హ్యాండ్ బిల్డింగు మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ బిల్డింగ్ అండి, అడ్రస్ కూడా చెప్తున్నాను మీకు. bhimavaram కొత్త బస్ స్టాండ్ దగ్గర బై వాక్ అనమాట. అంటే ఈ సందు దాటితే కొత్త బస్ స్టాండ్ కనిపిస్తుంది మీకు. bhimavaram కొత్త బస్ స్టాండ్ దగ్గరలో ఈ హౌస్ ఉందండి. bhimavaram మున్సిపాలిటీ అండి. మున్సిపల్ వాటర్ ఉందండి, అలాగే బోర్ వాటర్ ఉందండి. మీకు బ్యాంకు లోను 20 లక్షల వరకు వస్తుందండి. బిల్డింగు ఓనర్ గారు చెప్తున్న రేటు 35 లక్షలు చెప్తున్నారండి. మనం రేట్ కావాలంటే ఓనర్ గారితో మాట్లాడుకోవచ్చు, మిమ్మల్ని డైరెక్ట్గా తీసుకెళ్తాం. ఈ బిల్డింగ్ అండి పై స్టేర్ కూడా ప్లాన్ ఉందండి. అంటే ఇప్పుడు మీరు స్పాట్లో పై స్టేర్ కూడా వేసుకోవచ్చు, మీకు నచ్చిన విధంగా కట్టుకోవచ్చు. పైన ఆల్రెడీ ప్లాన్ ఉందండి పై స్టేర్కి కూడా. ఒకసారి బిల్డింగ్ వీడియో రూపంలో చూపిస్తున్నాను చూడండి. రోడ్డు చాలా పెద్దదండి, 24 అడుగులు రోడ్డు ఉంటుంది, పెద్ద road, cement road. Direct lorry వచ్చేస్తుంది సందులోకండి. ఈ బిల్డింగ్ అయితే చూడండి ఇలా ఉంది ఎలివేషన్ అది. సార్ లోపల కూడా చూపిస్తాను. ఇది వంటగది అండి, వంటగది పైన సన్ సైడ్ వచ్చిందండి. తర్వాత వంటగది చూడండి. తర్వాత ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ చాలా పెద్దదండి, 15 15 వస్తుందండి కొలత అయితే. చాలా పెద్ద బెడ్రూమ్ వచ్చింది. అంటే సింగిల్ బెడ్రూమ్ రూమ్ అండి. ఒక వంటగది, ఒక బెడ్రూము. ఈ పక్కన సందు వచ్చిందండి, ఇటు గేట్ కూడా ఉంది మనకి. ఒక బాత్రూమ్ వచ్చిందండి, పైకి మెట్లండి. ఇది సెంట్ అండి. రోడ్డు ఫేసింగ్ 22, లోతు 20 అండి. 22 20 వచ్చిందండి. ఇది సందండి. వెనకాల ఇంకో బిల్డింగ్ ఉంది, ఈ బిల్డింగ్ వెనకాల ఇంకో బిల్డింగ్ ఉంది. ఇది ఉమ్మడి దారి అనమాట. మీకు నికరమే చెప్తున్నానండి, నికరం సెంట్లో ఉందండి ఇది ఈ ఇల్లు. రోడ్డు అయితే 24 అడుగులు పెద్ద రోడ్డు అండి, చాలా పెద్దదండి. 20 అడుగులు వేసుకోండి, 20 అడుగులు పైనే ఉంటుంది రోడ్డు. మీకు ఆ చివరి కనిపిస్తుంది కొత్త బస్ స్టాండ్ అండి, కొత్త బస్ స్టాండే. మీకు తీసుకెళ్ళి చూపించడం జరుగుతుంది. మాకు కాల్ చేయండి, ఈ బిల్డింగ్ తీసుకెళ్ళి మీకు చూపిస్తాం. అంటే సింగిల్ బెడ్రూము, వంటగది అండి.
బిల్డింగ్ లుక్ అయితే ఇలా ఉంది. ఈ సందు అయితే ఉమ్మడి సందు, కానీ మనకి తూర్పు ఫేసింగ్ ఉందండి, దక్షిణం ఉంది. తూర్పు దక్షిణం అంటే సౌత్ ఈస్ట్ రెండు ఫేసింగ్లు ఉన్నాయండి. అటువైపు నుంచి కూడా రావచ్చు మనం. అటు గుమ్మం ఉంది తూర్పు వైపున, ఇటు దక్షిణం వైపున కూడా గుమ్మం ఉందండి. మనకి బళ్ళు అయితే ఇక్కడ రెండు బళ్ళు పెట్టుకోవచ్చు, ఇటో బండి ఇటో బండి. హౌస్ అయితే సింపుల్ హౌస్ అనమాట. చిన్న ఫ్యామిలీ ఉండడానికి bhimavaram సెంటర్లో, అంటే ఒక 10 ఇల్లు దాటాక కొత్త బస్ స్టాండ్ కనిపిస్తుంది మీకు మెయిన్ రోడ్డు మీద. రోడ్డు కూడా 20 అడుగులు పైనే ఉంది, సిమెంట్ రోడ్డు, పెద్ద సిమెంట్ రోడ్డు అండి. మీకు bhimavaram సెంటర్లో బస్ స్టాండ్కి ఒక పావు కిలోమీటర్ కూడా కాదు, అసలు 10 ఇల్లు దాటగానే బస్ స్టాండ్ కనిపిస్తుంది మీకు. మంచి ఏరియాలో bhimavaram నడిబొడ్డున వచ్చిందండి ఇది హౌసు. హౌసు మీకు వాళ్ళు నచ్చితే నా ఫోన్ చేయండి, తీసుకెళ్ళి చూపించడం జరుగుతుంది. ఓనర్ గారు అయితే 35 లక్షలు చెప్తున్నారు. లోన్ అయితే 20 లక్షలు వస్తుందండి. ఇంటికి అన్ని సదుపాయాలు ఉన్నాయండి. సీలింగ్ కానీ, టైల్స్ కానీ, పెయింటింగ్లు కానీ అన్నీ బాగా చేశారు. సెకండ్ హ్యాండ్ బిల్డింగ్ అండి. ఓకేనండి, ఇప్పుడు వరకు చూసారు కదా, ఈ ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ చెప్పేశాను నేను. ఇప్పుడు మన మ్యాటరు అంటే కొంచెం నా రియల్ ఎస్టేట్ గురించి కొన్ని వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అయితే మనం bhimavaramలో రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేసామండి. bhimavaramలో పాత బిల్డింగ్ కానీ, కొత్త బిల్డింగ్ కానీ, సైట్లు కానీ, పొలాలు కానీ ఏమొచ్చినా మన ఛానల్లో మనం తీస్తున్నామండి. చాలామంది తాడేపల్లిగూడెం, నర్సాపురం, పాలకొల్లులో హౌసెస్ కావాలని అడుగుతున్నారు. అయితే మన గోదావరి జిల్లాలో రియల్ ఎస్టేటు బిల్డర్స్ కానీ, లేకపోతే సెకండ్ హ్యాండ్ అమ్మాలనుకున్న మన ఛానల్ నెంబర్కి సంప్రదించండి. ఈ రోజు నుంచి మన గోదావరి జిల్లాలో ఉన్న, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న, లేదా తెలంగాణలో ఉన్న మీ ప్రాపర్టీ ఎక్కడ ఉన్నా మన ఛానల్ సంప్రదించండి. ఆ ప్రాపర్టీని మన ఛానల్లో మీరు ఫొటోస్ కానీ, మీ ఇంటి వీడియో కానీ తీసి మనకు వాట్సాప్లో పంపితే మనం మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. అవి ఇప్పుడు నేను రాజమండ్రి నుంచి ఏదో బిల్డింగ్ వచ్చిందండి, నేను రాజమండ్రి వెళ్ళలేను కదా, నేను bhimavaramలోనే రియల్ ఎస్టేట్ చేస్తున్నాను. కానీ రాజమండ్రి నుంచి ఫోటోలు కానీ వీడియోస్ కానీ ముందు నాకు కాల్ చేసి అన్ని వివరాలు చెప్పి అవి ఫొటోస్ వీడియోస్ నాకు పంపితే నేను ఇలాగ వాయిస్ ఇచ్చి మన ఛానల్లో పెడదామని ఆలోచన ఉందండి. ఎలా ఉందంటారు అంటే తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడున్న ప్రాపర్టీ మన ఛానల్లో తీసుకురావాలని కోరిక, ఒక్క గోదావరి జిల్లాలోనే కాదు. అయితే తీసుకురావాలంటే నేను స్వయంగా వెళ్ళకుండా మీరే ఇప్పుడు ఈ వీడియోలు చూస్తూ ఉంటారు కదా, రియల్ ఎస్టేట్ వీడియోలు, మీ చుట్టాలు ఉంటారు, ఎవరో నిడదవోలులో ఇల్లు ఉంటుంది, లేకపోతే ఖాళీ స్థలం ఉంటుంది, అమ్మాలండి అని అంటే మన ఛానల్లో పెడదాం, ఏముంది. ఇప్పుడు అందరూ చూస్తున్నారు కదా మన ఛానల్లో రియల్ ఎస్టేట్కి సంబంధించి. మీరు ఇలా ఎంకరేజ్ చేయాలి. నాకు ఫోన్ చేయండి ముందు, అంటే మా ప్రాపర్టీ అమ్మాలి, చేపల చెరువు కానీ, లేకపోతే ఖాళీ స్థలాలు కానీ, వెంచర్లో ముక్కలు కానీ, లేకపోతే కొత్తగా బిల్డర్స్ కన్స్ట్రక్షన్ చేస్తారు కదా వాళ్ళు కానీ, ఎవరైనా మనం సంప్రదించండి, మనం ప్రమోట్ చేస్తాం. భీమవరంతో పాటు తెలుగు రాష్ట్రాలు ఎక్కడున్నా పెట్టేద్దామండి. అంటే మీ చుట్టాలు ఉంటారు, వాళ్ళు కూడా చూస్తారు కదా. మీరు చేయాల్సిందల్లా ఫొటోస్ పంపినా పర్లేదు, నేను ఎడిటింగ్ చేయించుకుంటాను, వీడియో పంపించినా పర్లా. మీరు జస్ట్ మీ మొబైల్తో అలా 2 నిమిషాలు వీడియో తీసేసి పంపించేస్తే చాలు కదా. నేను వాయిస్ ఇచ్చేసి బాహుబలి రేంజ్లో గ్రాఫిక్స్ ఇచ్చి డబ్బింగ్ చెప్పి మీ ప్రాపర్టీని సేల్ చేసి పెడతాను. ఓకేనండి. అయితే రమేష్ గారు ఇలా పంపించేస్తున్నారు కదా అంటే దానికి ఛార్జ్ తీసుకుంటాం. అదే మన ఛానల్లో పెట్టినందుకు పైకము, అంటే అది ప్రమోషన్ కింద వస్తుందండి. ఆ వీడియో మీద ప్రకటన అని పెడతాం. ప్రకటన అంటే ఏంటి, మీ ప్రాపర్టీని మన ఛానల్లో పెట్టినందుకు అమౌంట్ తీసుకుంటాం అంతే. ఆ అమౌంట్ అనేది ఇక్కడ వీడియోలో చెప్పడం కుదరదు కాబట్టి మీ ప్రాపర్టీ వాల్యూ లేకపోతే ఆ అమౌంట్ని బట్టి మనం చెప్పొచ్చు. అది మీరు నాకు ఫోన్ చేసినప్పుడు నేను మీకు చెప్తాను. మీరు నాకు ఫోన్ చేసినప్పుడు పూర్తి వివరాలు చెప్తానండి. తెలుగు రాష్ట్రాల్లో మీ ప్రాపర్టీ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ, పాత ఇల్లు కానీ, కొత్తగా బిల్డర్లు కడతారో ఇప్పుడు తణుకులో కానీ నర్సాపురంలో కానీ ఈ వీడియో ఎవరైనా చూసి మీరు కొత్త బిల్డింగ్ సేల్ చేయాలనుకుంటే మన ఛానల్లో ఉన్న నెంబర్ని వెంటనే సంప్రదించండి. మీకు అదిరిపోయే వీడియో చేసి పెడతాను. ఆ బిల్డింగ్ సేల్ చేసేలాగా నేను పార్టీని పురమాయిస్తాను. ప్లస్ ఆ వీడియో కింద మీ నెంబర్ ఇచ్చేస్తాను, డైరెక్టర్ ఫోన్ నెంబరు. ఓనర్ గారు అయితే ఓనర్ గారి నెంబర్ ఇస్తాను, లేకపోతే ఒక నాలాగా ఒక మన సోదరుడు మీడియేటర్ ఉన్నా సరే ఆ మీడియేటర్ దగ్గర డైరెక్టర్ పార్టీ ఆ మీడియేటర్ ఫోటోలు పంపినా సరే నేను వీడియో చేసి పెడతాను. అప్పుడు ఆ మీడియేటర్ నెంబరే ఇస్తాను అనమాట. ఆ మీడియేటర్ నెంబర్ ఇవ్వడం వల్ల ఏమవుతుంది, కస్టమరు మీడియేటర్ ఫోన్ చేస్తాడు, ఆ మీడియేటర్ తీసుకెళ్ళి ఓనర్ గారి దగ్గర ఉన్న బిల్డింగు సేల్ చేసి పెడతాడు. అలాగా మీడియేటర్లకు ఉపయోగపడుతుంది, లేకపోతే డైరెక్టర్గా ఓనర్లకి ఉపయోగపడుతుంది. రెండు విధాలుగా మనం చేసి పెడతామండి. ఓకేనా? మనల్ని ఎంకరేజ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
Godavari Dosth YouTube channel చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేస్తే మొత్తం ఎక్కువ వీడియోలు తీసుకొస్తాను మీ ముందుకి. ఓకేనా? తక్కువ బడ్జెట్లో నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు అన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తానండి. అలాగే ఈ వీడియోస్తో పాటు bhimavaramలో జరిగే కొన్ని కొన్ని విషయాలు కూడా, దైవ కార్యక్రమాలు అలాంటివి కూడా వీడియో తీసి పెడుతున్నాను. లేకపోతే నాకు అమౌంట్ ఇచ్చి తీసుకెళ్ళి వీడియో తీసుకెళ్ళి వీడియో చేసి ప్రమోషన్ చేసిన వాళ్ళు కూడా వీడియో చేసి పెడుతున్నాను. Please subscribe Godavari Dosth YouTube channel. Thank you friends, love you all.